లంచాలు తీసుకునేవాడు సిగ్గుపడట్ల.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ప్రతి పనికి లంచం నడుస్తుంది. లంచాలు ఇవ్వలేదని నేను చెప్పను. లంచం ఇచ్చినోడు నేరస్తుడా, లంచం తీసుకున్నోడు నేరస్తుడా?
హ్మ్. అవును.
అమెరికా శుద్ధపూస కబుర్లు చెప్తుంది.
హ్మ్. హ్మ్.
అమెరికాలో పాకిస్తాన్ ల్యాబీ, భారత lobby, Europe lobby, Russia lobby, Israel lobby ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ల్యాబీ అంటే ఏంటో తెలుసా? ఆ దేశంలో గెలిచిన ఎంపీకి కాంగ్రెస్ సభ్యుడు ఎవడైతే ఉంటాడో వాడికి ఈ దేశాలు డబ్బులు ఇస్తాయి అధికారికంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఆ దేశంలో కూర్చుని ఆ దేశ ప్రయోజనాలు మన దేశానికి వచ్చేటట్టు చూడటం, లేదా మన దేశం గురించి పాకిస్తానుడు అక్కడ ఒక కథ నడుపుతాడు మన మీద అగెనెస్ట్గా. వాడు పాకిస్తాన్ డబ్బులు తీసుకుని అమెరికా ఎంపీనే మన మీద చురకలేస్తాడు.
హ్మ్.
వెంటనే మన డబ్బులు తీసుకునేటటువంటి మన ఎంపీ దాన్ని డిఫెన్స్ చేస్తూ అవతల దాని మీద అఫెన్సివ్గా వెళ్తాడు.
హ్మ్.
అధికారిక లంచం అది. వాడి జీతం వాడికి వస్తుంది కదా వాళ్ళ దేశం నుండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈ దరిద్రం ఏంటి? లంచమే కదా అది. అది లంచం కాదట, చట్టబద్ధమట.
హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి లంచమట.
హ్మ్.
నెంబర్ 1, మామూళ్ళు తీసుకోవడం లేదు అని నేను చెప్పా.
హ్మ్.
jagan కి ఇచ్చి ఉండొచ్చునేమో, నేను అది కూడా లేదు అని కూడా డినై చేయను బేసిక్గా.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ మనం చూడాల్సింది దేశం మీద జరుగుతున్న కుట్రని మర్చిపోతున్నాం.
హ్మ్.
అదానీ మీద జరుగుతున్న కుట్ర ఈ దేశం మీద కుట్ర,
అవునా? హ్మ్.
ఈ దేశం మీద కుట్ర.
హ్మ్.
ఈ దేశంలో ఒక్కొక్క గేట్స్ ఫౌండేషన్ వచ్చి ఇక్కడ ఏదో పెట్టింది అనుకుందాం, బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ పెట్టాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
వాడికి నువ్వు నజరానా ఇస్తున్నావా లేదా?
హ్మ్.
అక్కడ కోటి రూపాయలు వాల్యూ చేసే భూమిని 10 లక్షలకే ఇస్తున్నావంటే నువ్వేం తినకుండా ఇస్తున్నావా?
హ్మ్. హ్మ్.
లేదు, వాడు వచ్చి ఇక్కడ పరిశ్రమ పెడతాడంటే ఇస్తున్నాడు.
అవును.
అట్లాగే కదా ఎవడిచ్చినా
హ్మ్. హ్మ్.
ఆ టైంలో కొంత చందా నేను గిఫ్ట్గా అట్టి పెట్టుకున్నాను ఇవ్వచ్చు, లేదా వీళ్ళు డిమాండ్ కూడా చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.